గల్లీ గల్లీలో పిల్లా జల్లల ఆటలు పాటలు, గణపతి బప్ప మోరియా నినాదాలు. మండపాల్లో కొలువై పూజలందుకున్న బొజ్జ గణపయ్యను గంగమ్మ ఒడికి తరలించేందుకు భారీ శోభాయాత్రలు. పాతబస్తీ, దిల్సుఖ్ నగర్, సికింద్రాబాద్ నుంచి హుస్సేన్ సాగర్ వరకు వినాయక విగ్రహాలు క్యూ కట్టాయి. హైదరాబాద్లో గణేష్ ఊరేగింపులు, నిమజ్జనాలు సంబరంగా సాగుతున్నాయి.
నిర్విఘ్నం.
ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. మరి అక్కడ ఎటువంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి? పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే,
ఈ శోభాయాత్ర అయితే పాల్గొంటున్నారు. దాదాపుగా రెండు కల్లా పూర్తి స్థాయిలో నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ చేయాలనే ఒక ఆలోచనలో మాత్రం ఖచ్చితంగా ఉన్నారని చెప్పాలి. ఒకసారి ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఎప్పటికల్లా స్పాట్ అదే నిమజ్జనం జరిగే అవకాశం ఉంటుంది ఓవరాల్ గా?
భక్తులు లక్షల మంది పాల్గొన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము చాలా బ్రహ్మాండంగా పాల్గొన్నారు. కానీ ప్రసాదం కానీ వాటర్ ఏర్పాటు చేశాము. అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉన్నది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. యాభై నుంచి యాభై ఐదు వరకు భక్తులు ఇప్పుడు ఖైరతాబాద్ నుంచి బయలుదేరుతూ ఇక్కడ మీరా టాకీస్, మరి ఇక్కడ మీరా టాకీస్ ఎప్పుడు దగ్గరలో వస్తుంది. ఆ తర్వాత టెలిఫోన్ భవన్, టెలిఫోన్ భవన్ దగ్గర అక్కడ ప్రసాదము వాటర్ కానీ ఏర్పాటు చేస్తాము. ఆ తర్వాత పాత గేట్ సెక్రటరేట్, సెక్రటరేట్ అయిన తర్వాత మరి తెలుగు తల్లి దగ్గర ఆగుతుంది ఒక పది పది నిమిషాలు. ఆ తర్వాత కొత్త గేట్ సెక్రటరేట్, మరి అక్కడ భక్తులు ఉసుకేశ్వర రాళ్ళనంతా భక్తులు పాల్గొన్నారు. వారికి అన్ని విధాలుగా మరి పోలీస్ బందోబస్తు, మరి గవర్నమెంట్ కానీ ఇప్పుడు అన్ని విధాలుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రేవంత్ అన్న, మరి ముఖ్యమంత్రి గౌరవనీయ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ధన్యవాదాలు. మరి అక్కడ ఎన్టీఆర్ గార్డెన్ ప్లేన్ నెంబర్ ఫోర్ మరి అక్కడ ఆగుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పూజ కార్యక్రమం జరిగిపోతుంది. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ ఒక వెల్డింగ్ పని జరుగుతుంది. ఆ తర్వాత నిమజ్జనం కార్యక్రమం జరిగిపోతుంది. నా పేరు బిల్డర్ రమేష్, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ వైస్ ప్రెసిడెంట్.
మొత్తానికి పెద్ద ఎత్తులో భక్తులు కూడా రావడం జరిగింది. వీళ్ళకి సంబంధించి ఎలాంటి ఆటపాటాలు ఉంటాయి?
ఇప్పుడు డప్పు బాజాలతో మామిడి హరికృష్ణ బృందం వాళ్ళు దిగుతున్నారు. ఇప్పుడు మరి వారు బ్రహ్మాండంగా వస్తారు. వారు మరి కళాకారులు బాజాలతో ప్రతి సంవత్సరం వాళ్ళు పాల్గొంటారు. ఇప్పుడు వాళ్ళు తొందరగా బయలుదేరారు. ఇప్పుడు ఆట పాటలతో భక్తులు పాల్గొని వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి బ్రహ్మాండంగా ఆడుతూ పాడుతూ నెక్లెస్ వరకు, నెక్లెస్ రోడ్ వరకు వాళ్ళు పాల్గొంటారని మనవి.
రైట్, ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అయితే డెబ్బై అడుగుల ఎత్తైన గణ భారీ గణనాథుడు ఈసారి అనేక ప్రత్యేకతలతో బయలుదేరడం జరిగింది. గతంతో పోలిస్తే ఈసారి వీలైనంత త్వరగా కూడా గణేష్ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి చేయాలని ఒక ఆలోచన పోలీసులు మాత్రం ఉందని చెప్పాలి. పోలీసులు మొదటి నుంచి కూడా వీలైనంత త్వరగా ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం పూర్తయితే మిగతా గణనాథుల నిమజ్జనాలు పూర్తవుతాయని ఒక భావనలో ఉంటారు. కాబట్టి ముందుగా ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. డెబ్బై అడుగుల ఎక్కువ గణేష్ మనం చూసుకోవచ్చు. అత్యంత అద్భుతంగా మొత్తం కూడా స్థానికులంతా కూడా ఖైరతాబాద్ గణనాథుడిని స్వాగతం పలుకుతున్నారు. అక్కడి నుంచి కూడా వాళ్ళు పూలు అలాగే పేపర్లు ఏవైతే ఉంటాయో కలర్ పేపర్స్ అన్నింటినీ కూడా వాళ్ళైతే వేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు కూడా భక్తులకు సేవలు అందించిన భక్తుల పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు ఈరోజు నిమజ్జనానికి అయితే తరలి వెళ్తున్నాడు. ఆయన మొత్తం క్రేన్ నెంబర్ ఫోర్ అయితే సిద్ధంగా ఉంచడం జరిగింది. క్రేన్ నెంబర్ ఫోర్ లో ఆయనైతే నిమజ్జనం చేయడం జరుగుతుంది. అక్కడ దాదాపుగా ఇక్కడ నుంచి శోభాయాత్రగా బయలుదేరి ఏదైతే మీరా మీరా టాకీస్ నుంచి కూడా వయా రాజ్దూత్ అలాగే లకడికాపూల్ ఈ ప్రాంతాల మీదుగా సెక్రటరేట్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా లెఫ్ట్ తీసుకోవడం జరుగుతుంది. కొత్త సెక్రటరేట్ మీదుగా కూడా ట్రైన్ నెంబర్ ఫోర్ వద్దకు వెళ్తే అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. పూజా కార్యక్రమాలు గణనాథుడికి సంబంధించి మనం చూసుకుంటే మొత్తం కూడా శోభయాత్ర చాలా ఘనంగా జరుగుతుంది. మీరు గమనించిన అంశాలు ఏంటి ఓవరాల్ చెప్పండి.
రైట్ ఆర్కే, నాకైతే ఇక్కడికి వచ్చినాక గణనాథుని చూసినాకైతే మస్తు సంబరంగా అనిపించింది. ఎందుకంటే మెయిన్ గా చెప్పుకోవాలంటే ఆ ఆ సప్తముఖ మహాశక్తి గణపతి కళ్ళు చెప్పుకోవాలి. ఎందుకంటే ఎటు సైడ్ నుంచి చూసినా కూడా మనల్ని చూస్తున్నట్టే, మనల్ని ఆశీర్వదిస్తున్నట్టే అనిపిస్తున్నది. ప్రతిసారి కంటే కూడా ఈసారి ఎంతో ప్రత్యేకంగా అనిపిస్తున్నది నాకైతే చూస్తుంటే.
అండ్ ఈసారి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా డెబ్బై అడుగుల గణపతిని అయితే పెట్టడం జరిగింది. విశేషంగా మనం చూసుకోవచ్చు ఎంత అంగరంగ వైభవంగా గణనాథుని ఊరేగింపు అంటే నిమజ్జనానికి బయలుదేరుతున్నాడు గణేశుడనే చెప్పుకోవాలి. అండ్ మధ్య మధ్యలో కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ల పైకి వెళ్ళి కూడా మంచిగా పూల జల్లు కురిపిస్తున్నారు, పూల వాన కురిపిస్తున్నారు ఆ గణనాథుని మీద. మనం చూసుకోవచ్చు అందులో ఎంతో మంది పిల్లలు కూడా ఆ బిల్డింగ్ల మీదకి వెళ్ళి ఎక్కి ఆ గణపతిని దర్శించుకొని కూడా ఎంతో సంబరపడుతున్నారు. మనం ఇప్పుడు ఆ విజువల్స్ కూడా చూస్తున్నాము, ఎంత సంతోషంగా అందరూ ఆ గణనాథుని సాగనంపుతున్నారు అనేది. అట్లనే మధ్య మధ్యలో ఈ ఊరేగింపు మధ్యలో అంటే నిమజ్జనానికి తీసుకెళ్లే మధ్యలో కొంతమంది వచ్చి హారతులు ఇచ్చి ప్రసాదాలు కూడా ఆ సమర్పించి అందరికి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అట్లనే ఈ క్రోధినామ సంవత్సరం సందర్భంగా కూడా రాహుకేతువులను కూడా ఇక్కడ ప్రత్యేకంగా స్థాపించిర్రు. ఈసారి ఇంకా ప్రత్యేకంగా ఈసారి గురించి చెప్పుకోవాలంటే అయోధ్య బాలరాముడు గురించి చెప్పుకోవాలి. నిజంగా అక్కడ అయోధ్యలో ఉన్న బాలరాముడు ఇక్కడ ఖైరతాబాద్ లో నిజంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిండా అన్నంత బాగుంది అక్కడ విగ్రహం అయితే, అంత బాగుంది. ఆ అట్లనే మనం చూస్తున్నాము డెబ్బై అడుగుల గణనాథుణ్ణి ఎంత మంచిగా ఉన్నాడంటే ఆకాశాన్ని అంటుతున్నాడా అన్నంత బాగా కనిపిస్తున్నాడు. ఎంతో మంది ఈ నిమజ్జన కార్యక్రమానికి గగన ఆ గణనాథుని ఖైరతాబాద్ గణేశుని సాగనంపడానికి అయితే ఎంతో మంది వేల సంఖ్యలో అయితే జనాలు వస్తున్నారు. ఆ మనం చూస్తూ ఉన్నాము ఆ విజువల్స్ అయితే ఎంత మంది అయితే కన్ను చూపు మేర జనాలని చెప్పుకోవచ్చు. ఆ ఇసుక పోస్తే రాలనంత జనం అంటారు కదా, అంతమంది వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అడుగడుగునా దర్శించుకుంటున్నాడు. బట్ ఇప్పుడు మనం స్పెషల్ గా చెప్పుకున్నట్టు ఎటు నుంచి చూసినా కూడా ఏ మూలకు పోయి చూసినా కూడా ఆ సప్తముఖ మహా గణపతి మనల్ని చూస్తున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తున్నాడు అన్నంత మంచిగా ఆ కళ్ళున్నాయనే చెప్పుకోవాలి. ఆ అట్లనే ఆ ఈ నిమజ్జనం నిమజ్జనం ఊరేగింపు అయితే సెక్రటేరియట్ మీద అయితే కొనసాగుతది. ఆ అట్లనే మేబీ లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా తొందరగా అయిపోయిందనే చెప్పుకోవాలి. ప్రతిసారి ప్రతిసారి కంటే ఈసారి చాలా తొందరగా తొందరగా బయలుదేరుతున్నాడు గణనాథుడు అని చెప్పుకోవాలి. ఆ గణనాథుడి నిమజ్జనం అయితే మొత్తం ఒక పన్నెండు గంటల లోపలనే కంప్లీట్ అవుతది అని అంచనా వేస్తున్నారు. నిజంగా దానికి తగ్గట్టుగానే ఆరు గంటల నలభై నిమిషాలకే ఆ ఇక్కడ గణనాథుడు బయలుదేరిండు. ఇక్కడ కొంతమంది మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏం సంగతి తెలుసుకుందాము. ఎక్కడి నుంచి వచ్చిర్రు?
చంద్రగిరి గాజుల రామారం.
మీ పేరేంది?
దీపిక.
ఫస్ట్ టైం వస్తారు ఇక్కడికి?
ప్రతి ఇయర్ వస్తాం, చాలా ఆనందంగా ఉంది. ఈ ఊరేగింపు చూడడం నేను ఫస్ట్ టైం. చిన్నప్పటి నుంచి డైలీ ప్రతి ప్రతి ఇయర్ వస్తా నేను.